దేశంలో లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయి. నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రభుత్వం కొలువుతీరింది. 18వ లోక్సభకు ఎన్నికైన 543 మంది ఎంపీల్లో 503 మంది కోటీశ్వరులే ఉన్నారు. ఇందులో టాప్ 10లో తెలుగువారే 5గురు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు, తెలంగాణ నుంచి ఎవరు, ఇంతకీ నెంబర్ 1 ఎవరో ఈ స్టోరీలో చూద్దాం. 18వ లోక్సభకు ఎన్నికైన ఎంపీల్లో దేశంలోనే అత్యంత సంపన్నుడైన ఎంపీల జాబితాలో మొదటి ప్లేస్లో నిలిచారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. కూటమి ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి గుంటూరు లోక్సభ స్థానంలో పోటీ చేసి గెలిచిన పెమ్మసాని గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈయన ఎన్నికల అఫిడవిట్లో నివేదించిన ప్రకారం ఆస్తుల నికర విలువ 5,705 కోట్లు. తెలంగాణలో చేవెళ్ల స్థానం నుంచి బీజేపీ ఎంపీగా విజయం సాధించిన కొండా విశ్వేశ్వర్రెడ్డి అత్యంత ధనిక ఎంపీల్లో రెండో స్థానంలో నిలిచారు. ఈయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తన ఆస్తుల నికర విలువ 4,568 కోట్లుగా పేర్కొన్నారు. భారత్లోని అత్యంత సంపన్న మహిళ సావిత్రి జిందాల్ తనయుడైన నవీన్ జిందాల్ కురుక్షేత్ర స్థానం నుంచి బీజేపీ టికెట్పై ఎన్నికయ్యారు. ఈయన నికర సంపద విలువ 1,241 కోట్లు. 1-2 స్థానాల తర్వాత అత్యంత ధనవంతులైన ఎంపీల జాబితాలో 4-5 స్థానాల్లోనూ మన తెలుగువారే నిలిచారు. విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రా వ్యవస్థాపకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ టికెట్పై గెలుపొందారు. ఈయన నికర ఆస్తుల విలువ 716 కోట్లు. ఐదో స్థానంలో నిలిచిన బీజేపీ నాయకుడు సీఎం రమేష్ అనకాపల్లి స్థానం నుంచి లోక్సభ బరిలో దిగి విజయం సాధించారు. సీఎం రమేష్ నికర విలువ 497 కోట్లు. మధ్యప్రదేశ్లో గుణా నుంచి గెలిచిన జ్యోతిరాదిత్య సింధియా ఆరో స్థానంలో ఉన్నారు. ఈయన ఆస్తుల విలువ 424 కోట్లు. మోదీ 2.0 ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. ఈసారి టెలికాం మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఏడో ప్లేస్ సాధించిన ఎంపీ ఛత్రపతి షాహు మహారాజ్ కొల్హాపూర్ రాజా కుటుంబానికి చెందిన ఈయన సంపద 342 కోట్లు. టాప్ 10లో టాప్ 5లో ఉన్న నలుగురు తెలుగువారే కాగా 8వ ప్లేస్లో ఉన్నది కూడా తెలుగు ఎంపీనే కావటం విశేషం. టీడీపీ తరఫున విశాఖపట్నం నుంచి విజయం సాధించిన శ్రీ భరత్ ఆస్తుల నికర విలువ 298 కోట్లు. 9వ ప్లేస్లో 278 కోట్ల ఆస్తులతో మధుర స్థానం నుంచి గెలిచిన హేమమాలిని 241 కోట్ల ఆస్తులతో 10వ ప్లేస్లో కర్ణాటకలోని దేవరగెరే స్థానం నుంచి విజయం సాధించిన డాక్టర్ ప్రభా మల్లికార్జున్ నిలిచారు.